హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కిం కథలోకి వెళ్దాం. ఆ బలానికి కింద పడి రెండు చుట్లు దొర్లింది చంద్రహాస. చంద్రహాసను అలా చూసి కళ్ళల్లో కోరికతో రగిలిపోతున్నాడు నరసింహం. తనను తాను చూసుకుని ఎదపై రెండు చేతులు అడ్డు పెట్టుకుంది చంద్రహాస. కానీ ఆ చేతుల అడ్డు ఏమాత్రం సరిపోవడం లేదు. వెకిలిగా నవ్వుతూ చంద్రహాస ఎదవైపుకు చెయ్యి తీసుకువస్తున్నాడు నరసింహం. ఇంకా ఒక క్షణంలో తనని తాకుతాడు అనగా ఓపికనంతా కూడగట్టుకుని బోర్లా తిరిగింది చంద్రహాస.
వాళ్ళు నన్ను పట్టించుకోరు కదా,
ఇంకా గట్టిగా నవ్వుతూ
పట్టించుకోరు నన్ను.
వెనక నుండి చంద్రహాస జాకెట్ పట్టుకుని లాగాడు. అంతే, చంద్రహాస వీపు అనచ్ఛాదితంగా మారిపోయింది. మత్తు ప్రభావం ఇబ్బంది పెడుతుంటే ఇంకోవైపు నరసింహం చేష్టలు గుండెలను పిండేస్తుంటే మెదడుపై పడుతున్న ఒత్తిడి భరించడం సాధ్యం కాక స్పృహ కోల్పోయింది చంద్రహాస. చంద్రహాస నునుపైన వీపును చూస్తూ కోరికతో చేయి వేయబోయాడు నరసింహం. అంతే, నరసింహం చేయి ఇంకో బలమైన చేతితో నలిగిపోతూ ఉంది. ఆ ఒత్తిడిని, ఆ బలాన్ని తట్టుకోలేక గావుకేక పెట్టాడు నరసింహం. నరసింహం చేయితో సహా దూరంగా విసిరివేయబడ్డాడు. తన చేయిని చూసుకున్న నరసింహం ఆగకుండా అరుస్తూనే ఉన్నాడు. పట్టుకున్న చోట మొత్తం కమిలిపోయి ఆ పైభాగంలో అంతా నల్లగా మారిపోయింది. ఈ సంఘటనకు గంట క్రితం తను ప్రాంగణ ఎంపికలో ఎన్నికైన విషయం స్వయంగా చంద్రహాసకి చెప్పాలని ఊరికి వచ్చాడు ఆదిత్య. తను వచ్చాను అనే విషయం చంద్రహాసకు తెలియద్దు అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇంటికి వచ్చిన ఆదిత్య తల్లి పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇప్పుడే వస్తా అమ్మా అని చంద్రహాస దగ్గరికి బయలుదేరాడు. ఇంకెక్కడ నువ్వు వచ్చేది? ఆ చంద్రహాస దగ్గరికి వెళ్తున్నావని తెలుసులే, తొందరగా కబుర్లు ముగించిరా అని అరిచి చెప్పింది వాళ్ళ అమ్మ. సరే అమ్మా వస్తాలే అని వచ్చేశాడు ఆదిత్య. చంద్రహాస ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి చూసిన ఆదిత్యకి అక్కడ చంద్రహాస కనిపించలేదు. అమ్మమ్మను అడిగాడు. ఇంకా పొలం నుండి రాలేదు అని చెప్పింది అమ్మ అమ్మమ్మ. ఇంకా రాకపోవడం ఏంటి, ఈరోజు ఈ పాటికి వచ్చేస్తుంది కదా అమ్మమ్మ అన్నాడు ఆదిత్య. అదే చూస్తున్నా ఇంకా రాలేదని. ఒకవేళ పని ఏమైనా ఎక్కువ ఉందో ఏంటో, ఈ మధ్య ఎందుకో బాగా దిగులుగా ఉంటుంది. తిండి సరిగా తినడం లేదు, బాగా చిక్కిపోతుంది. ఏ పాడుకళ్ళ దిష్టి తగిలిందో ఏమో అని లోపలికి వెళ్ళింది అమ్మమ్మ.
ఆలోచనలో పడ్డాడు ఆదిత్య. దిగులుగా ఉంటుందా? మరి తనతో బాగానే మాట్లాడుతుంది కదా! ఏదైనా సమస్య ఉంటే చెప్పాలి కదా! అయినా ఇంకా రాకపోవడమేంటి? నిజంగా పని ఉందేమో, కాసేపు ఎదురు చూద్దాం. తన సమస్య ఏంటో తెలుసుకుని ఖచ్చితంగా దాన్ని తీర్చాలి. చంద్రహాస సంతోషంగా లేకపోతే నేనెలా సంతోషంగా ఉండగలను అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు ఆదిత్య. అసలు సమస్య తనే అని తెలియక. అలా ఇక అలా చూసి చూసి తనే ఎదురు వెళ్దాం అని బయలుదేరాడు చంద్రహాస పొలానికి. ప్రస్తుతం చేయిని అలాగే పట్టుకుని తనను విసిరికొట్టిన వైపుకు చూశాడు నరసింహం. రుద్రుడు మూడో కన్ను తెరిస్తే ఎలాంటి ఉగ్రరూపంలో ఉంటాడో అలాంటి రూపంలో ఎదురుగా ఆదిత్య కనిపించాడు. ఆదిత్య కళ్ళు అగ్నిగోళాలలాగా నిప్పులు కురిపిస్తున్నాయి. ఆ కోపంలో నరసింహం వైపుకు కదిలాడు ఆదిత్య. ఆదిత్యను అలా చూసి వణికిపోతున్నాడు నరసింహం. ఆదిత్య నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. అప్పుడు గుర్తుకు వచ్చింది నరసింహానికి ఆదిత్యకు కుక్కలు అంటే భయం అని. వెంటనే తన వెనకే వచ్చిన తన కుక్కను ఆదిత్య మీదకు పురమాయించాడు. ఆ కుక్క అరుస్తూ ఆదిత్య వైపుకి పరుగు తీసి పరుగు తీసింది. తన మీదికి వచ్చిన ఆ కుక్క రెండు ముందరి కాళ్ళు పట్టుకుని దూరంగా విసిరేశాడు ఆదిత్య. ఆ కుక్క వెనక్కి తిరిగి నిప్పులు కురిసే ఆదిత్య కళ్ళను, అతని ఆవేశాన్ని చూసి కుయ్ కుయ్మంటూ అక్కడి నుండి పారిపోయింది. చిన్న కుక్క పిల్లను చూస్తేనే భయపడే ఆదిత్య ఆ కుక్కను అలా విసిరేసినప్పుడే అర్థమైంది అతను ఎంత కోపంలో ఉన్నాడు అని నరసింహానికి. ఇక ఈ రోజు తనకు చివరి రోజు అనుకుని ఆదిత్య కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. నరసింహాన్ని లేపి ఒక చేత్తో చొక్కా గొల్లా పట్టుకొని ఇంకొక చేతితో రెండు చెంపలు చెడమడా వాయించాడు. మోకాలితో డొక్కలో తన్నేసరికి విలవిలలాడుతూ కొట్టుమిట్టాడుతున్నాడు నరసింహం. అయినా కా వదలకుండా కాలితో తన్నబోయాడు. ఆ కాలును అలాగే పట్టుకుని బతి వదిలేయమని బతిమిలాడాడు నరసింహం. కాలిని విదిల్చాడు ఆదిత్య. వెంటనే కింద పడ్డాడు నరసింహం. పక్కనే ఉన్న పెద్ద కర్ర తీసుకుని కసితీరా కొడుతున్నాడు నరసింహాన్ని. గావు కేకలు పెడుతున్నాడు నరసింహం. కానీ ఆదిత్యలోని కోపం ఎంత మాత్రం తగ్గట్లేదు. ఆ కర్ర కూడా విరిగిపోయింది. కర్రను పక్కన పడేసి అక్కడే ఉన్న బండరాయిని తీసుకొని నరసింహం పైకి ఎత్తాడు ఆదిత్య.
ఆదిత్య కాళ్లను రెండు చేతులు చుట్టుకున్నాయి. చూస్తే నరసింహం భార్య. దూరంగా చిన్నగా అరుస్తూ వాళ్ళ కుక్క. ఆమెను చూస్తూ ఆ రాయిని కింద పడేశాడు ఆదిత్య. ఇన్నాళ్ళు ఆ పిచ్చిదాన్ని వీడితో సమస్య ఏంటి అని అంటే చెప్పకుండా ఇంత దాకా తెచ్చుకుంది. సమస్య ఇది అని తెలుసుంటే ఏనాడో చంపేసేవాడిని వీడిని. నా చంద్ర మీదే చెయ్యి వేస్తావా? ఎన్ని గుండెలురా నీకు? నువ్వు ఇంకా ఈ ఊర్లో ఉండి నాకు కనిపిస్తే నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. నీ భార్య మొహం చూసి నిన్ను వదిలేస్తున్నా. అయినా సరే చంద్రహాస బాగుంటేనే నువ్వు బ్రతుకుతావు. తనకు ఏమైనా అవ్వాలి, నువ్వు ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను చంపుతాను, గుర్తుపెట్టుకో అంటూ చాలా కఠినంగా మాట్లాడాడు ఆదిత్య. బతుకు జీవుడా అనుకుని నరసింహం అతని భార్య సహాయంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్పృహ లేకుండా అలా చిరిగిన బట్టలతో బోర్లా పడి ఉన్న చంద్రహాసను చూడగానే ఆదిత్య హృదయం రోదించింది. ఒక్క నిమిషం ఆలస్యమైనా చంద్రహాస తనకు దక్కేది కాదు అనే ఊహ మెదలగానే ఒక్క ఉదుటన చంద్రహాసను చేరుకుని తన ఒడిలోకి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. పోతుంది అనుకున్న ప్రాణం తిరిగి దక్కినట్లు చంద్రహాసను పొదుపు పట్టుకుని మొహం అంతా ముద్దులు పెట్టుకున్నాడు. మళ్ళీ గట్టిగా హత్తుకున్నాడు. ఆదిత్య కళ్ళల్లోని నీళ్లు చంద్రహాస భుజాలను తడుముతుండగా చిన్నగా కదిలింది చంద్రహాస. అది గమనించిన ఆదిత్య చంద్రహాస మేలుకునేలోపు ఇంటికి వె తీసుకువెళ్ళాలి అనుకుని తన షర్ట్ విప్పి చంద్రహాసకు వేసి భుజాలపై చంద్రహాసను ఎత్తుకొని ఊర్లోకి బయలుదేరాడు. ఆ సమయంలో అంతకంటే వేరే మార్గం కనిపించలేదు ఆదిత్యకి. అప్పటికే చీకట్లు నల్లగా ముసురుకున్నాయి. బనియన్తో ఆదిత్య అతని షర్ట్ వేసుకుని అతని భుజంపై చంద్రహాస. వారిని అలా చూసిన వాళ్ళు కలికాలం అంటూ నోటి మీద చేయి వేసుకుంటున్నారు. అక్కడ ఏం జరిగింది అనేది ఎవరికీ అవసరం లేదు. మాట్లాడుకోవడానికి కనిపించింది చాలు ఆ జనాలకు. గుసగుసగు మాట్లాడుకుంటున్న జనాలు, వారి చూపులు ఏవీ పట్టడం లేదు ఆదిత్యకి. ఎవరినీ పట్టించుకోకుండా చంద్రహాసను ఇంటికి తీసుకెళ్లాడు. మనమరాలిని అలా చూసి ప్రాణం ఆగినంత పని అయింది అమ్మమ్మకు. లోపల మంచంపై చంద్రహాసను పడుకోబెట్టి బయటికి వచ్చి కూర్చున్నాడు ఆదిత్య. తన దగ్గరకు వచ్చిన అమ్మమ్మకు జరిగిన విషయం వివరించాడు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అయ్యా అంటూ కృతజ్ఞత తెలుపుకుంది అమ్మమ్మ ఆదిత్యకి.
ముందు చంద్రహాస బట్టలు మార్చు అమ్మమ్మ, తనను తను అలా చూసుకొని భరించలేదు అని చెప్పాడు ఆదిత్య కళ్ళ నిండా నీళ్లతో. నిజమే, ఇప్పుడే ఆ పని చేస్తా అంటూ లోపలికి వెళ్ళింది అమ్మమ్మ. చంద్రహాస బట్టలు మార్చింది. అక్కడక్కడ తగిలిన చిన్న చిన్న గాయాలను శుభ్రం చేసింది. ఆదిత్య షర్టు తీసుకొచ్చి ఆదిత్యకు ఇచ్చింది. ఆదిత్య అలాగే ఇంటి బయట అరుగుపై కూర్చున్నాడు. అమ్మమ్మ చంద్రహాస మంచం పక్కనే కూర్చొని కళ్ళ నిండా నీళ్లతో చంద్రహాసను చూస్తూ నిద్రలోకి జారుకుంది. అర్ధ అర్ధరాత్రి దాటుతుండగా ఉలిక్కిపడి లేచింది చంద్రహాస. లేచి లేవడంతోనే నన్ను ఏమీ చేయొద్దు, నన్ను ఏమీ చేయొద్దు అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది చంద్రహాస. చంద్రహాస అరుపు విని పరుగున తనను చేరుకున్నాడు బయటే కూర్చున్న ఆదిత్య. ఆ అరుపుకు అమ్మమ్మ కూడా లేచి కూర్చుంది. మంచంపై చంద్రహాస పక్కన కూర్చొని తనను ఎదకు హత్తుకొని ఏం కాలేదు, ఎవరూ లేదు, ఏం కాదు, ఏం కాదు అంటూ వీపుపై నిమిరాడు ఆదిత్య. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.